Hi friends, welcome to CK dreams. నేను మీ కవిత. నేను రాసే పాటలు కథలు మీకు నచ్చుతాయని మనస్ఫూర్తిగా ఆశిస్తూ ఈ శరన్నవరాత్రుల సందర్భంగా మీకోసం ఈ కొత్త కథ. మీరిప్పుడు వినబోయే కథ పేరు బలిప్రియ. సాక్షాత్తు ఆ లలితాదేవి సహస్రనామాల్లో ఒకటి ఈ బలిప్రియ. బలిప్రియ, బలి త్యాగము, త్యాగం యందు ప్రీతి కలిగినది అని అర్థం. ఇక కథలోకి వెళ్ళిపోతామా ఫ్రెండ్స్?
పార్వతీదేవి ముద్దు బిడ్డను శంకరునికి బలి ఇవ్వాలా? ఇదెలా సాధ్యం మహర్షి? వారు అర్ధనారీశ్వరులు, ఆది దంపతులు. వారిరువురు కాదు, ఒక్కటే అని మీకు తెలుసు కదా. అలాంటిది పార్వతీదేవి ముద్దు బిడ్డను నేను బలి ఇవ్వడం ఏమిటి మహర్షి? అవును రాక్షసరాజా, అక్షరాల ఆ పరమేశ్వరి ముద్దు బిడ్డని నీవు బలి ఇవ్వాలి. మహర్షి, మీరు చెప్పింది నిజమేనా?
రాక్షసరాజు అయోమయంలో ఉండగా,
రాక్షసరాజా, అంతగా ఆలోచించకు, పూర్తిగా నేను చెప్పేది విను. సరే చెప్పండి మహర్షి. కలియుగంలో పార్వతీదేవి మహాభక్తురాలు ఉమాదేవికి ఆ దేవి అంశతో పరమేశ్వర జన్మ నక్షత్రంలో జన్మించిన బిడ్డ నీకు పరమేశ్వర సాక్షాత్కారం కోసం బలిప్రాణి అవుతుంది. అంటే ఆ పుట్టిన బిడ్డను బలి ఇస్తేనే పరమేశ్వర సాక్షాత్కారం పొందగలనా మహర్షి? ఆ బిడ్డను బలి ఇచ్చదా, పరమేశ్వర సాక్షాత్కారం పొందేదా?
రేపటి ఎపిసోడ్ మరింత ఆసక్తికరంగా ఆ అమ్మవారి కరుణా కటాక్షాలతో వచ్చేస్తుంది ఫ్రెండ్స్. ఈ కథను నేను ఎంతో భక్తి శ్రద్ధలతో రాస్తున్నాను. దయచేసి ఆదరిస్తారని కోరుకుంటున్నాను.